జాగ్రత్తగా ఊపించేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ ఫేమస్ పొట్టికలు అయితే ట్రై చేద్దాము. అయ్యా నీ ఫ్యాన్స్ అంట
టైగర్ అన్న బిగ్ ఫ్యాన్.
జగ్గంపేట నుంచి వచ్చారంటే వీళ్ళు సబ్స్క్రైబర్స్ అంట.
బషీర్ అన్న భలే చేస్తాడు, బషీర్ అన్న డైలాగులు భలే ఉంటాయి.
గాయస్ ఇది మాత్రం
హాయ్, నేను మీ కాకినాడ చిన్నాన్ని. అందరూ ఉన్నారు, నేనైతే చాలా బాగున్నాను. ఇంతకీ వాళ్ళ మ్యాటర్ ఏంటంటే మేమైతే ఇప్పుడు ప్రజెంట్ పిఠాపురంలో అయితే ఉన్నాము.
అరే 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 ఏంట్రా,
అయ్యో సారీ, పిఠాపురం అంటున్నానండి. ఏంటిది ఇది?
అమలాపురం దగ్గర
అమలాపురంలో దగ్గర, అమలాపురం దగ్గర అమ్మాజీపేట, ఛీ, అంబాజీపేటలో అయితే ఉన్నాము.
అంబాజీపేట ఉన్నాం.
ఎందుకు ఇప్పుడు బషీర్ అని చెప్తాడు.
ఆగు, ఈరోజు మా షాహిద్ గారిని ఎస్జిఎఫ్ సెలక్షన్స్కి తీసుకుని వచ్చాము. వాడైతే ఇంటి దగ్గర ఈయన చాలా చితక కొడతాడు. ఇప్పుడు మ్యాచ్లో ఎలా కొడతాడో ఒకసారి చూద్దాం.
మ్యాచ్ కాదు, ఇక్కడ ఒక్కొక్క వన్ అవర్ ఆడిచ్చి వాళ్ళ బ్యాటింగ్ బట్టి సెలెక్ట్ చేస్తారు.
ఒక ఆడించి సెలెక్ట్ చేస్తారంట. సో ఆ సెలక్షన్లో ఎలా ఉందో ఏంటో అన్నీ మీకు చూపిస్తాం, ఒకసారి వెళ్దాం పదండి.
మా అన్నయ్య అయితే ఆల్రౌండర్, ఏం చేస్తాడో చూద్దాం. అండి ఇలా ఎక్కడెక్కడి నుంచో సెలక్షన్స్ కోసం చాలా మంది వస్తున్నారు. ఇప్పుడే మన సెలక్షన్స్ ప్లేస్కి అయితే వచ్చాము. ఇదైతే అంబాజీపేట హై స్కూల్ దగ్గర అయితే జరుగుతున్నాయి. ఇంకోండి ఇక్కడ మినిమం ఒక టూ హండ్రెడ్ మంది అయినా వచ్చి ఉంటారు. బాబోయ్ చాలా మంది వచ్చారు.
గాయస్ ఇప్పుడే మన సబ్స్క్రైబర్స్ కనిపించారు.
బషీర్ అన్న ఫ్యాన్స్ కనబడ్డారు ఇప్పుడే.
బషీర్ అన్న ఫ్యాన్స్ కదా, టైగర్ గడ్ ఫ్యాన్స్ అంట. టైగర్ గడ్ వీడియోలో నేను చూస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా చూపిస్తాను.
ఇక్కడ అందరూ టైగర్ my vlog చూస్తున్నారు అంటున్నారు, కానీ ఎక్కువ బషీర్ అన్నయ్య భలే ఉంటాడు, బషీర్ అన్నయ్య భలే చేస్తాడు, బషీర్ అన్నయ్య డైలాగులు భలే ఉంటాయి, అన్నీ భలే ఉంటాయి.
గాయస్ ఇది మాత్రం ఇవన్నీ ఎక్స్ట్రా ఇవన్నీ ఎక్స్ట్రా గైస్, ఇవన్నీ కట్ చేసుకోండి, ఎడిటింగ్లో కట్ చేస్తుంది మాకు ఎలాగో.
అయ్యా నీ ఫ్యాన్స్ అంట
టైగర్ అన్న బిగ్ ఫ్యాన్. ఎప్పటికప్పుడు హైదరాబాద్లో కలుద్దాం మళ్ళీ.
బిగ్ ఫ్యాన్.
సాయి ఎక్కడి నుంచి వచ్చావు?
రాజమండ్రి
రాజమండ్రి. ఏం ఏం చేస్తుంటావు?
degree second year
ఏ college?
arts college.
Arts college. గొడవలకి వెళ్తుంటావా?
లేదన్న, అలాంటి అలాంటి లేదన్న, లేదు లేదు.
లవ్వు అలాంటివి అన్న? ఏ నేను చెప్ప పర్లేదు, ఏం కాదు, మీ వాళ్ళు ఏమనర్లే చూసినా. ఏ
ఆడేవన్యా ఆడేలా ఎక్కడ చూస్తాను?
జగ్గంపేట.
జగ్గంపే.
జగ్గన్నపేట అంటే రాజుల దగ్గర.
అంటే రాజమండ్రి.
జగ్గంపేట, జగ్గన్నపేట అనుకోండి, జగ్గంపేట ఓకే. వీళ్ళందరూ కూడా సేమ్ మన అచ్చు అదే షాహిద్ గడ్ లాగే వచ్చారు సెలక్షన్స్కి. సో జగ్గంపేట నుంచి వచ్చారంటే వీళ్ళు సబ్స్క్రైబర్స్ అంట.
ఇప్పుడే అంబాజీ పేటకే ఫేమస్ అయిన పొట్టికలు తినడానికి అయితే వచ్చాము. ఇప్పుడే మా అన్నయ్యని దింపేసి గ్రౌండ్లో టిఫిన్ తినడానికి వచ్చాము మేము.
పేరు శ్రీ గణపతి కాఫీ హోటల్ అంట, అంబాజీపేట అమలాపురం రోడ్. ఎలా ఉందో ఒకసారి తినేసి చెప్దాం.
ఇప్పుడే వేడి వేడిగా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నారు, అటుకే బజ్జీలు అయితే వేస్తున్నారు.
అక్కడ అలా చూడు, అక్కడేమో ఊతప్పం వేసేస్తున్నారు వేడివేడిగా.
అక్కడ అక్కడేమో
ఇదంతా కూడా గ్యాస్ మీద కాదు,
ఇంకోండి ఇలా ఊకతో చేస్తున్నారు పుట్ట.
పొట్టు.
ఇది పొట్టికలు ఇలా వేస్తారు అన్నమాట. చూడండి చూడండి, ఇలా మండుతా ఉంటది. ఇప్పుడైతే ఇక్కడ ఫేమస్ పొట్టికలు అయితే ట్రై చేద్దాము. వచ్చేసాయి. ఇంకోండి, లోపలైతే మన పొట్టిక ఉంది. టేస్ట్ చేద్దాం ఇప్పుడు. జాగ్రత్తగా ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తాను. ఓ భలే ఉంది చూడండి లోపల. ఇంకోండి ఇంకోండి లోపలైతే భలే ఉంది, స్పాంజ్లా ఉంది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం పొట్టికని. బాగుంది. ఇది రెడ్ చట్నీ అయితే ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది ఫ్లేవర్. దెబ్బకాయ కానీ చాలా డిఫరెంట్గా ఉంది. సూపర్.
చాలా అంటే చాలా బాగుంది గైస్. ఈ పొట్టికలు అయితే రెండు ఇస్తారంట ప్లేట్కి. ఎంత?
ట్వంటీ
ట్వంటీ రూపీస్ అంట. చాలా అంటే చాలా వర్త్. మీరు ఖచ్చితంగా అంబాజీపేట వచ్చినప్పుడు ఇక్కడ టిఫిన్ అయితే మస్ట్ ట్రై చేయండి. మీ సబ్స్క్రైబర్ చెప్పు.
టేస్ట్ కూడా చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది.
ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఓకే, మీ పేరు?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు. సార్, ఈ హోటల్ ఎంతకాలం అయింది సార్ స్టార్ట్ చేసి?
ఒక ఫార్టీ ఇయర్స్ అవుతుందండి.
ఫార్టీ ఇయర్స్ అవుతుంది.
మా మామయ్య స్టార్ట్ చేశారండి.
సార్, మీ దగ్గర టిఫిన్ అంటే చాలా అంటే చాలా బాగుంది నిజంగా.
Thanks అండి.
సూపర్ ఉందండి.
మీరు అంత తక్కువ రేటుకి ఇచ్చి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నారు, అసలు మీకైనా మిగులుతుంది అంటారా?
లేదండి, మిగిలిన పర్సంటేజ్ జీతాలకు వచ్చినట్టే చేసుకున్నాం అంతేనండి మేము.
అది తక్కువ మార్జిన్తో ఎక్కువ బిజినెస్ చేద్దామని ట్రై చేస్తున్నారు.
అంతే ఎక్కువ అంతే.
కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది సార్ మీ దగ్గర టిఫిన్. చాలా అంటే చాలా తినేసాం ఇద్దరం కూడా. ఎంత ఎంత పొట్టలు వేసుకుని కడుపు ఫుల్ అయిపోయింది.
కడుపు ఫుల్ అయిపోయింది.
Thanks అండి.
చాలా అంటే చాలా బాగుంది sir.
India South Africa match పెట్టమంటున్నారు.